ఉద్యోగాలిప్పిస్తామంటూ నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ మాజీ చైర్మన్ సిద్ధవటం యానాదయ్య అనుచరులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా 10 కోట్ల రూపాయలు వసూలు చేశారని కోనసీమ జిల్లా అప్పనపల్లి దేవాలయంలో పనిచేస్తున్న నాయి బ్రాహ్మణులు తెలుగుదేశం ప్రజావేదికలో ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన ప్రజావేదికలో పార్టీ మైనార్టీ వ్యవహారాల సలహాదారు MA Sharif, MLC Ashok Babu, party polit bureau సభ్యులు వర్లరామయ్య, సీడాప్ చైర్మన్ దీపక్ రెడ్డి బాధితుల నుంచి అర్జీలు స్వీకరించారు. పలువురు భూబాధితులు తమ సమస్యల పరిష్కారానికి నేతలకు వినతులు అందజేశారు.
వైసీపీ గవర్నమెంట్లో అప్పటి చైర్మన్ యానాదయ్య, అతని అనుచర వర్గం వీళ్ళంతా కూడా కలిసి ఒక్కొక్క మనిషి దగ్గర 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల దాకా వసూలు చేసి ఒక అప్పనపల్లి దేవస్థానంలోనే దగ్గర దగ్గర 18 నుంచి 20 లక్షల రూపాయల దాకా వసూలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 110 జీవో ఇంప్లీడ్ అయిన 46 దేవస్థానాల్లో దగ్గర దగ్గరగా సుమారుగా 10 నుంచి 15 కోట్ల రూపాయల వరకు కూడా వసూలు చేసి క్యాష్ కండశాలలో పనిచేసేటువంటి నాయ బ్రాహ్మణులకు కూడా మీ అందరికీ జీత ఉద్యోగాల్ని పర్మనెంట్ చేపిస్తాం, ఈ 110 జీవో కింద ఇంప్లీట్ చేస్తామని చెప్పి వసూలు చేశారు. వసూలు చేసి అప్పనపల్లి దేవస్థానంలో 34 మంది క్షురకులుంటే కేవలం 21 మందికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. బాధితులకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చి ఒక అడహక్ కమిటీగా ఏర్పడి గ్రీవెన్స్ నిర్వహిస్తున్నటువంటి పాలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య గారికి ఇవ్వడం జరిగింది. వారు వెంటనే ఎస్పీ గారికి ఫోన్ చేసి దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది. అయితే మాకు ఈ విషయం మీద దీన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి నేను న్యాయం చేస్తానని చెప్పి కూడా వర్లరామయ్య గారు హామీ ఇవ్వడం జరిగింది.
మాది కడప జిల్లా బద్వేల్ టౌన్. 2 ఎకరాల 89 సెంట్లు మా తల్లిగారైన నాయకపు గోపులం అది. 2 ఎకరాల 89 సెంట్లు భూమి, రిజిస్టర్ భూమి మాకు ఉన్నది. కానీ దాంట్లో వైసీపీ నాయకుడు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గోపాలస్వామి, ఎర్రగొల్ల గోపాలస్వామి అనే వ్యక్తి మా పొలాన్ని ఆక్రమించుకొని 4 అంతస్తులు బిల్డింగ్ కట్టారు, 2 అంతస్తులు బిల్డింగ్ కట్టారు. మా భూమి అంతా నాశనం చేసింది. గత ప్రభుత్వంలో తిరిగి తిరిగి అలసిపోయినాను, కానీ నాకు న్యాయం జరగలేదు. ఇప్పుడైతే నాకు ఎంతో సంతోషంగా ఉంది.